Hlo andariki, Ella unnaru? Welcome to Soumyavlogs. So ఈరోజు నాగుల పంచమి, మేము టెంపుల్కి వెళ్ళొచ్చాము, పుట్టకి పాలు పోసి వచ్చాము. యాక్చువల్లీ టెంపుల్కి వెళ్ళాను, బట్ వీడియో తీయలే. నా ఇంటి దగ్గరనే ఒక పుట్టు ఉంది, అక్కడికి వెళ్ళి ఆ పుట్టకి పూజ చేసి పాలు పోసి వచ్చామన్నమాట. ప్రసాదం కూడా పరమాన్నం పెట్టాను. నేను ఆ వీడియో కూడా పెడతాను, మొత్తం తీయలేదు, షార్ట్ షార్ట్గా తీసేసాను నేను. సో మీరు కూడా పుట్టకి పాలు పోయండి, చాలా మంచిది నాగుల పంచమి రోజు. అండ్ ఆ తర్వాత సుబ్రహ్మణ్య అష్టకం కూడా చదవాలి. మీకు అక్కడ వీలైతే అక్కడనే కూర్చొని చదవచ్చు, లేదా ఇంటికి వచ్చాకైనా చదువుకోవచ్చు సుబ్రహ్మణ్య అష్టకము. ఇంకా మానసదేవి అష్టకం కూడా చదవాలి. ఆ తర్వాత అక్కడ పాలు పోసాక పుట్టమని ఉంటుంది కదా, అది తీసుకొని బొట్టులా పెట్టుకొని ఇక్కడ చోళ్ళకు కూడా పెట్టుకోవాలన్నమాట. సుబ్రహ్మణ్య పా పాము అంటే సుబ్రహ్మణ్య దేవుడు అంట. సో అది అట్లా చోళ్ళకి పెట్టుకుంటే మనకి మన హెల్త్ ఇష్యూస్, బొట్టులా పెట్టుకుంటే మన హెల్త్ ఇష్యూస్ అలా ఉంటే అన్నీ తగ్గుతాయంట.
నైవేద్యం కోసము బెల్లమన్నం చేశాను. ఫస్ట్ కుక్కర్లో బియ్యము, హాఫ్ గ్లాస్ బియ్యము ఇంకా పెసరపప్పు వేసి టూ టైమ్స్ మంచినీళ్ళతో కడుక్కున్నాను. ఆ తర్వాత దానికి సరిపోయిన వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. మంచిగా మెత్తగా ఉడికే వరకు విజిల్ విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోసుకొని అయినా ఉడకపెట్టుకోవాలి మెత్తగా. ఆ తర్వాత అందులో నేను బెల్లము ఇంకా ఇలాచీ వేసేసాను. మెత్తగా ఉడికాక అది అలా ఆ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత పక్కకి నెయ్యి, ఒక గిన్నెలో నెయ్యి వేసి కాజు కిస్మిస్ వేయించుకున్నాను స్వీట్ కోసం అని నేను. ఆ రెండు కాజు కిస్మిస్ స్వీట్లో వేసేసి కలిపేసేసాను. ఒక ఆకులో తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాను దేవుని కోసమని ప్రసాదము. ఇలా దేవుని కోసం ఒక ఆకులో ప్రసాదము, పసుపు, కుంకుమ, అగరబత్తి, గంధము, దీపాలు, పాలు, నీళ్ళు తీసుకున్నాను. ఇంకా వెళ్ళ రెడీ అయ్యాము వెళ్ళడానికి. అక్కడ వెళ్ళేసరికి వేరే వాళ్ళు పూజ చేస్తున్నారు. ఇంకా నేను కూడా పూజ చేశాను. ఫస్ట్ అక్కడ నీళ్ళు కింద పోసుకొని ముగ్గేసాను అనమాట. అక్కడ అమ్మ దేవుని దగ్గర పుట్ట పైన కుంకుమ పసుపు చల్లాక ముగ్గు వేసుకోవాలి. ముందు దే పుట్టకి డిస్టర్బ్ కాకుండా కుంకుమ పసుపు పెట్టుకోవచ్చు, పైనుంచి అన్న చల్లుకోవచ్చు. నేను అక్కడ బొట్లు పెట్టేశాను పక్కకి. ఆ తర్వాత దాని ముంగట ముగ్గు వేసేసాను. వేసాక ముగ్గులో దీపం వెలిగించుకొని పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా దీపము కింద పెట్టకుండా ప ఆకుల పైన పెట్టాలి.
ఇంకోటి, ఒకటే దీపం కాకుండా రెండు దీపాలు పెట్టాలి. సుబ్రహ్మణ్య స్వామికి రోజు పూజ చేయాలి, మంచిదన్నమాట. ఇప్పుడు మనము పుట్టకి పూజ చేసేటప్పుడు కూడా ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః అనుకుంటూ పూజ చేసుకోవాలి. నేనైతే ఫైవ్ ట్యూస్డేస్ పుట్టకి పాలు పోసాను అనమాట. మాకు ఇలానే చెప్పారు. సో నేను వెళ్ళి డే ఎవ్రీ ట్యూస్డే వెళ్ళి పాలు పుట్టకి పాలు పోసి పూజ చేసి వచ్చేదాన్ని. అక్కడనే కూర్చొని సుబ్రహ్మణ్య అష్టకం చదివి ఈ ప్రసాదం అంతా పెట్టేసేసి కొద్దిసేపు కూర్చొని వచ్చేదాన్ని అనమాట. ఎవ్రీ ఫైవ్ ట్యూస్డేస్ చేస్తాను అలా. నాకు మంచి జరిగింది, మంచిది అలా చేస్తే కూడా. ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య స్వామి నామాలు అష్టకము చదువుకోవాలన్నమాట. మన బేబీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో నాకంత పూజలు రావు కాబట్టి మా అత్తమ్మ చెప్తూ ఉంటుంది ఏమేం చేయాలో. సో నేను అది మా అత్తమ్మ చెప్పినట్టు లైన్ వైజ్గా చేసుకుంటూ వెళ్తాను. మీ దగ్గర బుక్స్ లేకపోయినా గూగుల్లో అయినా సెర్చ్ చేసుకొని చదువుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఉంటున్నాయి గూగుల్లో, పూజలు ఎలా చేయాలి విధానము, లైక్ యూట్యూబ్లో కూడా బాగానే చూపిస్తున్నారు. అక్కడైనా చూసుకొని చదువుకోవచ్చు ఏ దేవుడివి నామాలు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చాక ప్రశాంతంగా కూర్చొని చదువుకున్నాను, ఎందుకంటే అక్కడ అంత స్పేస్ లేకుండే, ఇంకా వేరే జనాలు వస్తుండే పూజ కోసము, డిస్టర్బ్ అవుతుంటుందని ఇంటికి వచ్చాక సుబ్రహ్మణ్య అష్టకం చదివేశాను. అండ్ మానసదేవిది స్తోత్రం కూడా చదివాను లాస్ట్లో. అక్కడ పుట్ట దగ్గర పెట్టిన ప్రసాదం అందరికీ పంచాలి, అక్కడ ఉన్న వాళ్ళకి పంచి మనం తినాలి. ఇంకా కొంతమంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం పుట్టకి పాలు పోసి నైవేద్యం పెట్టే వరకు ఏం తినరు అన్నమాట. నేనైతే అట్లా ఏం లేకుండే తిన్నాను, బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసి వెళ్ళాను అనమాట. నేనైతే ఉపవాసం ఏం లేను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా ఉండే లాస్ట్కి వస్తే మొత్తము దీపాలు ప్రసాదము పెట్టాక మీరు కూడా మంచి నిదానంగా పూజ చేయాలి ఎప్పుడైనా. నేను కొంచెం అక్కడిక్కడ నాకు అంత ఐడియా లేదు కాబట్టి కొంచెం డిస్టర్బ్ అయిపోయింది.
సో మీరు కూడా చెప్పండి, మేమైతే పుట్టకు పాలు పోసొచ్చాము, మీరు కూడా ఎలా చేసుకున్నారు మీ నాగుల పంచమి నాకు కమెంట్ చేయండి. Please like and share my video, subscribe my channel. ఇంకా కొత్త కొత్త వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye bye.